పెద్ద శంకరంపేట మండలంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన నారాయణఖేడ్ శాసనసభ్యులు శంకరంపేట మండలంలో గల బజ్రాన్పల్లి శంకరంపేట మండలంలో గల బుజ్రాన్పల్లి గ్రామంలో సీసీ రోడ్ పనులకు శంకుస్థాపన చేసిన అనంతరం పెద్ద శంకరంపేట మండలం హాస్పిటల్లో నూతన నూట ఎనిమిది వాహనంను ప్రారంభించారు. తర్వాత ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ సర్పరుద్దీన్ ఆసుపత్రికి చెందిన పలు విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా మహిళా అధ్యక్షురాలు భవానీ నరసింహాచారి, కాంగ్రెస్ మండల పార్టీ నాయకులు మధు, పట్టణ అధ్యక్షులు గంగారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ నారాయణ గౌడ్, సంగమేశ్వర్ సెట్ అంజిరెడ్డి, అనంతారావు, భానుగౌడ్, ప్రతాప్ గౌడ్, పేట ఎన్ఎస్ఐ అధ్యక్షులు శివమండల పార్టీ కోఆర్డినేటర్ పి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఓలన్నారు? లేదు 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 లేదు, నేను తెస్తా.
సర్కారుతో కొట్లాడే సత్తున్నది, సాయం చేసేటి గుణమున్నది, సర్కారుతో కొట్లాడే సత్తున్నది. అన్నా వస్తున్నాడు సంజీవన్నా వస్తున్నాడు, అన్నా వస్తున్నాడు సంజీవన్నా వస్తున్నాడు. ప్రజాపోరు.
వెంకటేశం సార్ గారిని వేదిక ఆహ్వానిస్తున్నాం సార్. అలాగే డిఈ సార్ గారిని, పిఆర్ ఈ సార్ గారిని వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం సార్. అలాగే complex head master Vithal sir గారిని వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం సార్. స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు సంగమేశ్వర్ సార్ గారిని కూడా వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం సార్.
అలాగే నారా
నా తోటి మాజీ సర్పంచులు నారాయణగౌడ్, సంగమేశ్వర్ సేటు, మాజీ ఎంపీటీసీ సాయిరెడ్డి మరియు వీరాగౌడ్, మాజీ సర్పంచ్ గౌడ్స్ ఆఫ్ శంకర్ గౌడ్ మరియు అశోక్ అన్న, ప్రతాప్ గౌడ్ మరియు వెంకటరామన్న, గోపాల్ గౌడ్ మరియు వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నాయకులు, మరి పాత్రికేయ మిత్రులు, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సోదరిమణి మొన్ననే ఎన్నికైంది, వారికి మరియు చిన్నారులందరికీ హృదయపూర్వక నమస్సమాంజలు తెలియజేస్తూ, ఇంతకుముందున్న ప్రభుత్వంలో పాఠశాలలు ప్రారంభోత్సవం అయిన తర్వాత ఒక ఐదారు నెలల దాకా పిల్లలకు బట్టలు కానీ మరియు పుస్తకాలు కానీ లేటుగా వచ్చేటటువంటి ఏదైనా.
ఏం లేదు, నేను శంకరంపేట పిఎస్సిలో ఉన్నాను.
సోదరు సారా సోదరు సారా
కానీ మనము
సార్ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
దీనికి సిఎస్సి గురించి అప్లికేషన్ గురించి పెట్టినాం మనము. అదే మరి విష్ణుదయాల్ సార్ ఫోన్ లేపట్లేదు.
శంకరంపేట సార్, నారాయణ ఎమ్మెల్యే గారు మాట్లాడుతారు.
నేను చెప్పిన మొన్న కూడా ఫైల్ నేను మినిస్టర్ గారి పిఎస్ గారి దగ్గరికి పోయి మరీ పర్సనల్గా ఇచ్చి వచ్చిన.
ఓకే
మరి ప్రాసెస్ నడుస్తూ ఉందా లేదా, మరి ఏం సంగతి
ఒకసారి సార్ నెంబర్ మెసేజ్ పెట్టండి.
మీరు మాట్లాడి. ఇంకోటి doctor గారు ఏం చెప్తున్నారంటే ఆన్లైన్లో పిఎస్సిగా చూపించట్లేదు, ఇది డిస్పెన్సరీగా చూపిస్తుంది.
ఒకసారి సార్ నెంబర్ సార్ నెంబర్ మెసేజ్ పెట్టండి. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు సార్. సార్ నెంబర్ మెసేజ్ చేయండి.
అక్కడ తింటారు, అక్కడ తినాలి. ఇంటికి పోతే మీ మొగడు గుంజుకొని తింటాడు. అందుకే అంటున్నాం మళ్ళీ తినాలి ఖచ్చితంగా. గవర్నమెంట్ పెట్టింది అన్ని తినాలి, మందులు కరెక్ట్ చేసుకోవాలి, రెగ్యులర్ చెకప్ ఎప్పుడు కూడా మిస్ కాకూడదు. మళ్ళీ ఇక్కడ వచ్చినాకనే మీరు ప్రైవేట్లో మంచిగా చూస్తారు, గవర్నమెంట్ కూడా డాక్టర్స్ ఉంటారు. డాక్టర్స్ లేకపోతే అది వేరు, ఒకవేళ అవసరం అనుకుంటే రెఫర్ చేస్తారు. రైట్.